వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్ పుట్టిన ప్రతి వ్యక్తి క్రిమినల్ కాడు అని క్రిమినల్ అయిన ప్రతి వ్యక్తి నేరస్తుల కుటుంబం నుంచి రాడు పరిస్థితుల ప్రభావం లేదా శని కావేశంలో చేసిన నేరాలతో జైలు పాలై జైలుకు వెళ్ళిన తర్వాత అక్కడ తమ చేసిన తప్పు తెలుసుకొని బయటకు వచ్చిన వారిని పరిచయం చేసి ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ రాజేందర్ ఆటో నడుపుకుంటున్న రాజేందర్ కుటుంబంతో హాయిగా ఉండాల్సిన రాజేందర్ అనే వ్యక్తి ఎందుకు జైలుకి వెళ్ళారు జైలుకి వెళ్ళిన తర్వాత అతను పడ్డ మానసిక శోభ ఏ స్థాయిలో ఉంది బయటకు వచ్చిన తర్వాత అతనికి సమాజం ఏ విధంగా ఆహ్వానం పలికిందా లేదా అతను జైల్లో ఉన్నప్పుడు అతని కుటుంబం పడ్డ కష్టాలు ఏంటి అనే విషయాల్ని రాజేందర్ అంటే తెలుసుకున్నా రాజేందర్ నమస్తే నమస్కారం రాజేందర్ హాయిగా ఆటో నడుపుకుంటూ ప్రేమించి పెళ్లి చేసుకున్న రాజేందర్ ఒక పాపతో చక్కని కుటుంబం నడుపుకోవాల్సిన రాజేందర్ జీవితం సడన్గా జైలు జీవితం కిందకు మారింది జైల్లోకి వెళ్ళిన తర్వాత మీ నువ్వు పడ్డ కష్టాలు ఉన్నాయి బయట నీ కుటుంబం ఎంత కష్టాలు పడింది బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు నీ జీవనం ఎలా కొనసాగుతుంది ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఒక్కసారి నీ గురించి నీ ప్రేమ వివాహం గురించి చెప్పు సార్ నా పేరు రాజేందర్ గొలుసుల గొలుసుల రాజేందర్ బది కాకర్లపల్లె రేగొండ మండలం భూపాలపల్లి జిల్లా గత ఎనిమిదిన్నర సంవత్సరాల కిందట సురావు రజనీ అనే అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకుంది ఆ అమ్మాయి చదువుకుంటాంది సార్ చదువుకుంటా అంటే నేను వరంగల్కి వచ్చేసిన అమ్మాయి ఏం చదువుకుంటా అంటే ఇంటర్మీడియట్ అయిపోయింది అమ్మాయిది చదువుకుంటా అంటే ఇక్కడ ఎంసెట్కు ప్రిపేర్ చేసింది ఎంసెట్ రాసింది పదమూడు వేల ర్యాంక్ వచ్చింది సార్ అగ్రికల్చర్ వచ్చేది ఏదో పొరపాట్ల మిస్ అయిపోయింది నెక్స్ట్ వచ్చేసి అమ్మాయిది ఫార్మసీ సీటు కన్ఫామ్ అయిపోయింది సార్ ఇక్కడే వరంగల్లో చాలా పద్మావతి కాలేజీలో వచ్చేసింది కానీ నేను కష్టపడ్డప్పుడు అమ్మాయి నేను ఏం డబ్బులు తీసుకురాలేదు ఇద్దరమే వచ్చేసాం కానీ అమ్మాయిని చదివేయాలని కాన్సెప్ట్ నాకుంది ఆమె చదవాలనే కసి అమ్మకుంది కానీ లేవు నా దగ్గర అప్పుడు ఆ అమ్మాయి చదువుకుంటా అంటుంది ఎలా ఇక నాకు ఒకటే వేరే ఎక్కడ జీతం ఉన్నా నాలుగు వేలు ఐదు వేలు ఇస్తా అంటారు మీ ఇద్దరు పరిచయం పరిచయం అంటే ఇంటి పక్క పక్కబడి అమ్మాయి చూసేవాడిని రోజు అమ్మాయి అడిగింది నన్ను రాజు నన్ను పెళ్లి చేసుకుంటావా అని కానీ అమ్మాయి అప్పుడు మైనర్ పెళ్లి చేసుకోకూడదని చేసుకోలేదు మేజర్ అయినాక అదే అమ్మాయిని పోలీస్ స్టేషన్లో పెళ్ళి చేసుకున్నాం తల్లిదండ్రులకు అందరూ దూరం అయిపోయింది మేము వచ్చి బతకాలని వరంగల్లో బ్రతుకుతున్నాం అమ్మాయి చదువుకుంటా అంటే కాలేజీకి రోజు వెళ్ళేది నేనే ఇప్పుడు అంటర్ రోడ్లో బైపాస్లో అమ్మాయి చదువుకునేది ఆ రూట్కు బస్సులు సార్ అసలే బస్సులు లేకపోతే రోజు పోయి రావడం ఇబ్బంది అయ్యేది అమ్మాయికి ఈ ఆటో నాకు ఉండేది ఆ ఆటోనే నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసి రోజు వాడికి పేరు రావాలంటే నా కూడా ఇబ్బంది ఉండేది అమ్మాయి చదువుకుంటా అంటే డబ్బులు నా దగ్గర లేకుండా ఉండే నేను అప్పుడు ఏం చేయాలి అని అర్థం కాక ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కాలేజీకి వెళ్తారు రజనీ నేను ఆటో నడుపుతా అని అమ్మాయికి చెప్పిన ఎట్లా నాకు అప్పుడే యాక్సిడెంట్ అయింది కాలుకు దెబ్బ తాకింది దెబ్బ వద్దు రాజు నేను చదువుకున్నట్టు నువ్వు చదువుకోవాలని నేను అన్న ఈ అమ్మాయికి డబ్బులు స్టార్టింగ్లో నలభై వేలు కట్టాలి సార్ నా దగ్గర డబ్బులు లేకపోతే ఒకరోజు కాలేజీకి వెళ్ళింది నా ఏరియాలో మా అమ్మాయి నా భార్య వచ్చే ఏరియాలో ఒక ఆరుగురు అమ్మాయిలు ఉండేది రాజు రాజు గిడ ఆరుగురు అమ్మాయిలు ఉన్నారు రోజు మమ్మల్ని కాలేజీ తీసుకెళ్ళి తీసుకురా ఆ డబ్బులు ఏదో వాళ్ళే అని అన్నారు అంటే వాళ్ళకు నెలకు ఎనిమిది వేలు సంవత్సరానికి ఎనిమిది వేలు బస్ ఫీజు ఆ ఎనిమిది వేలు నాకు ఇస్తే నేను అమ్మాయి ఫీజు కాలేజీలో కట్టేసుకున్నా చక్కగా ఉండే సార్ ఫ్యామిలీ హ్యాపీగా ఉండేవాళ్ళం ఈ అమ్మాయిని పొద్దుగాల మార్నింగ్ ఆరు గంటలకు రెడీ చేసుకొని కాలేజ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి వచ్చేవాడిని డైలీ అదే నాకు ఉండేది కానీ సడన్గా ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది సార్ సూసైడ్ ముందు పాప పిల్లలు ఉన్నారు పాప రీసెంట్గా నా కేసు అయి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది పాప పుట్టాక సూసైడ్ పుట్టింది పుట్టినాక అమ్మాయిది ఫార్మసీ అయిపోయింది మళ్ళీ గ్రూప్ టూ అది ఒక ఆరు నెలలు అట్లా చదువుకుంది మళ్ళీ కంప్యూటర్ కోచింగ్ ఒక మూడు నెలలు చదువుకుంది ఇక తీరే టైంలో అమ్మాయి నా చేతికి వచ్చింది బాగుండే లైఫ్లో చనిపోవట్లా నాకు ఇక ఏం అర్థం కాలేదు ఇట్లెందుకు జరిగింది అని అంటే దానికి కారణాలు వేరే ఉన్నాయి సార్ వాళ్ళే అన్నీ అంటే సూసైడ్ ఎందుకు చేసుకుంటాము ఇద్దరు చెప్తున్నావు హాయిగా ప్రేమించావు అమ్మాయిని తీసుకొచ్చి నీ కష్టంతో చదివించుకున్నావు పాప పుట్టింది మంచి జీవితం వెళ్తున్న రాజేందర్ ఫ్యామిలీ ఆ అమ్మ ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది వాళ్ళు నా దగ్గరికి రాలేదు సార్ పెళ్ళైన అయినా నా భార్య డెలివరీ అయినప్పుడు కూడా రాలేదు నా దగ్గరికి మా భార్యకు డెలివరీ నేనే చేసుకున్నా సార్ ఆ పాపకు పది రోజుల పాపకు నేనే స్నానం చేయించుకుని నా భార్యకు నేనే స్నానం చేయించుకునేవాడిని సడన్లీగా నా బిడ్డ బర్త్డేకు మా అత్తగారు వచ్చింది అప్పుడు స్టార్ట్ అయింది సార్ నాదిగా అంటే సూసైడ్ ముందు రోజు ఏం జరిగింది ముందు రోజు ఏమైంది అమ్మాయి హైదరాబాద్కి వెళ్తా అంది హైదరాబాద్కి పద్దు రజని ఇప్పుడు పోయే కాన్సెప్ట్ ఎక్కడిది హైదరాబాద్కు వద్దు అని నేను అన్నా నేను వెళ్తా అంది వద్దు అని అన్నలే ఆ రోజు మా బాంబర్దిగా మా ఇంటికి వచ్చిండు ఏది నా భార్య వాళ్ళ బాబు కొడుకు వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే వాడికి ఇచ్చేసిన ఇచ్చేసినాక ఆ రోజు నేను మా మామగారి దగ్గరికి వెళ్ళాలి ఎందుకంటే మాకు డబ్బులు రావాలి మా మామగారి దగ్గర నుంచి నేను పోయి అడిగి నా భార్యను ఎందుకు ఇట్లా ఇబ్బందులు అయిపోతాను మీరు ఇది ఏంది అని తెలుసుకోవడానికి నేను కాకర్లపల్లెకి వెళ్దామని నేను అయినా ఆ రోజు నా బిడ్డ సండే రోజు ఆ రోజు నా బిడ్డ నాన్న నాన్న నేను కూడా వస్తానండి ఆమె మా బాంబారిది ఏమన్నాడు బావా తీసుకొని పోదాంపా అని మా బాంబారిది అన్నాడు అంత ముందు ఒక చిన్న గొడవ ఏందని అన్నట్టు వద్దు ఏందమ్మా ఈ లేనిపోని టెన్షన్లు నీకెందుకు వద్దు అంటా అంటే మీ అన్న పెళ్ళి చేయమన్న మీ చెల్లె పెళ్లి చేయమన్న ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిన ఇప్పుడు లేనిపోయిన రిస్క్లో పడుతుంది వద్దు వద్దు అని చెప్తే వినకుండా వాళ్ళ డబ్బులు పెట్టిద్ది నీ హెల్త్ ఏంది ఓకే గుండె నొప్పి వస్తుంది అని అంటే ఇవన్నీ తీసుకోవడం చిన్న డిస్కషన్ జరిగింది సార్ అమ్మాయి చాలా సెన్సిటివ్ నేను ఇక్కడి నుంచి వెళ్ళి మా బాంబారి నేను మా బా అది బిడ్డ ముగ్గురం వెళ్ళిపోయాను వెళ్ళిపోయాక మా మామ దగ్గరికి వెళ్ళిపోయినా లేనిపోని దాని ఫైనాన్షియల్ ఎంత దగ్గరికి ఇచ్చిలో అది టెన్షన్ పడుతుంది ఒక్కరోజు కూడా ఏంది అని అడగకపోతుంది అది భయపడుతుంది అని వాళ్ళకి చెప్తానా నా ఎంబడి వచ్చిన మా బాంబారిది బా బా అక్కకి ఒకసారి ఫోన్ చేయమన్నాడు చేయరా నంబర్ కానీ ఫోన్ ఇచ్చేసినా వాడు ఫోన్ చేసేడు లేపుతో లేదు బావా అన్నాడు ఎందుకు లేపుతలేదరా అంటే పడుకోవచ్చు తీరా అని నేను మా భార్యను నేను చనిపోతా అనే ఆలోచన లేదు పడుకోవచ్చు తీరా ఇప్పుడు లేపకు దాన్ని మర నా బిడ్డు ఉంది కదా టెన్షన్ పడుతుంది కొంచెం అయినా చేయరా అంటే అసలే ఫోన్ లేపుతుంది లేపకపోయేవరకు నాకు ఇక ఆ రైతుంది సాయంత్రం ఆ పక్క పొంటి వాళ్ళు నాకు చాలా దగ్గర ఉండే అక్క అక్క మా ఇంటిపై మా రజలకు ఒకసారి ఫోన్ ఇవ్వమని నేను అన్నాను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వరకు కథం వాళ్ళు ఏడ్ చాలు ఏం అక్క ఏం జరిగిందంటే వాళ్ళు ఏడ్ చూడతాడే కరెక్ట్ మళ్ళీ తర్వాత నాకు కాల్ బ్యాక్ వస్తాను ఇక రాదు నీ నేమన్నావా చనిపోయింది నీ భార్య అంటే నాకు భయం అవుతుంది ఏం జరిగింది అసలు ఎందుకు చనిపోయిందని అనుకుంటున్నాను నా ఎంబడి మా బాంబార్ది ఇంకొక బాంబర్ది మా సడ్డకుడు ముగ్గురం ఆటోలో మా బాంబర్ ఆటో నడుపుతాను నాకు వెనక ఇక నాకు మైండ్ ఖరాబ్ అవుతుంది ఏం అర్థం లేదు నాకు ఇట్లెందుకు చేసింది అలాగే నేను అలాగే వెళ్ళిపోతానా ఇంటికి వెళ్ళిపోయే వరకు ఆమె చూడగానే నాకు ఇక అసలు ఏమీ అయితే లేదు పెళ్లి చేసుకున్న భార్య చిన్న గొడవకి ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నాను ఆమె చూడగానే ఏమనిపించాను డెబ్బా చూడగానే నాకు ఏం అయితే లేదు అసలు ఏం అయితే లేదు పోలీసులు నన్ను లోపలికి రమ్మన్నారు అరే చూడురా ఒకసారి అని అంటే నల్ల ఉంది ఇట్లా చేయి పెట్టి ఇట్లా అందమనుకునే వరకు ఆ ఎస్ఐ ఏంద్రా టచ్ చేస్తాను చంపిపోయా అన్నాడు కోపంగా నా భార్య ఇంత మంచిగా చదువుకున్నా ఈ పక్క పొంటి వాళ్ళు ఎవ్వడు అసలు గొడవలేని ఇల్లా అసలు చంపినవని అంటాను ఏందని ఆయన మీకు సీరియస్ అయిపోయినా అయిపోయిన వాళ్ళే రాక మా బాంబారి నాకేం ఇక ఆ టెన్షన్ ఇంత మంది ఆగిచ్చింది బయట పని పండబెట్టు వాడు వింటలేడు అని భార్య పోయిన సైకుల్లో వాడు డిప్రెషన్కి వెళ్ళిపోయినట్టున్నదని ఎస్ఐ అన్నాడు ఆయన ఏం దెబ్బ కూడా కొట్టలే బయటికి వచ్చిన బయటికి రాగానే మా బాంబరి నాయనబడి ఉండి మా చెల్లె తొందరపడింది కానీ మా బాంబరిది అన్నాడు మా బావ దేవుడు అని వాడు అన్నాడు మా అత్తగారు అందరూ ఫుల్గా నాకే ఉండే మా బిడ్డ తొందరపడ్డది అన్న మనసులు మరణాడు పదిన్నరకు గతం మా విలేజ్ నుంచి రాజకీయం స్టాఫ్ ఎవరు నా భార్య వాళ్ళ మేనమావలు వాళ్ళ అచ్చుడు నువ్వు వాడి మీద కేసు పెడతా పెట్టావు అని వాళ్ళను అన్నాడు ఇక వాళ్ళు నా మీద స్టేషన్ పోయి డిమాండ్ చేసింది సార్ నన్ను ఏమని ఒక ఐదు లక్షలు కావాలి కేసు పెట్టే ముందు ఏమైనా మాట్లాడుకునేది ఉందా అన్న దేనికి అని అంటే కన్నందుకు తల్లిదండ్రులకు ఐదు లక్షలు ఏమని అడిగారు సార్ కన్నందుకు ఎందుకు ఇస్తాను నేను నా బిడ్డు ఉంది నాకు ఎంత భూమి ఉందో నా బిడ్డ పేరు మీద రాసుకుంటా కానీ తల్లిదండ్రులకు నేను ఎందుకు ఇస్తాను నేను నేనన్నా అయితే వీళ్ళు కేసు పెడతారట పెట్టుకొని నేను తప్పు చేసి నా భార్యకు చావు కారణమైతే నేను శిక్ష అనుభవించాలి అని ఎలా చనిపోయిందో అసలు అలా తలుసుకుంటే బాధ అనిపిస్తుంది ఆమె యొక్క చావు కారణం నేనైతే ఖచ్చితంగా నేను శిక్ష అనుభవించాలి చివరి మీరు కేసే పెట్టుకోండి ఆ తర్వాత నేను గెలిస్తే గెలుస్తా లేకపోతే శిక్ష పడితే అనుభవించాలి తప్ప కానీ ఫిక్స్ అయి ఉన్నా ఆ మరునాడే చనిపోయిన మరునాడు ఎస్ఐ దగ్గర పోయినా సార్ నా భార్య డెడ్ బాడీ నాకు అప్ప చెప్పాను సార్ అంటే వీడు అంత సైకో అయిపోయిండు వీలేజ్లో పోతే గొడవలు అయితే ఏమనుకున్నడం ఇక సడన్లీ బాబు ఇవాళ నైట్ ఇంటికి హాఫ్ అది వేరే బినామీ మీద తీసుకొని వెళ్ళిపోయాడు బాబు పొద్దుగాల నాలుగు గంటలకు రారా నువ్వు బస్సే నువ్వు పోయి సంతకం పెడితే పోస్టుమార్టం రిపోర్ట్ రాదురా నువ్వు ఉండగానే అంటే ఆ సరిలా నేను అడుపుకుంటా స్టేషన్కి వెళ్ళిపోయినా నడుచుకుంటూ సార్ లేవో ముందుకే పోయి స్టేషన్లో కూర్చున్నా కూర్చోగానే వారా బాబు అంట వచ్చిన తొమ్మిది అవుతుంది టిఫిన్ చేయమంటే నాకు టిఫిన్ ఏడది తింటాను నా భార్య అసలు ఇంతవరకు చూడలే ఒక నైట్ చూసిన మళ్ళీ చూడలేను మళ్ళీ వెళ్ళిపోవాలి నా చూడాలి కనీసం అనే ఆకృతి తోడ్న్న ఎస్ఐ ఏం చేసిండు గంట రెండు గంటలు నాలుగు అవుతుంది నన్ను మెడికల్ చెకప్ పంపిస్తారు నాతో సిగ్నేచర్లు పెడతాను అరే ఏమే నన్ను గిట్లెందుకు పోస్ట్ మార్టం టైం అయిపోయింది డాక్టర్లు వచ్చే టైం అయిపోయి వెళ్ళిపోతారు కదా అని నేను అనుకున్నా తీరా టైంకు ఫోర్ తీసుకెళ్ళు సబ్మిట్ చేసింళ్ళు నన్ను తీసుకొచ్చి జైలు ఏ ఇన్స్ట్రక్షన్ పెట్టారు నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ త్రీ ట్వంటీ సెవెన్ త్రీ నాట్ సిక్స్ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ డిపి యాక్ట్ ఈ సెక్షన్లు పెట్టి అందులో అమ్మా కూడా చేసి వాళ్ళు నేను జైలుకు రాగానే నా భార్యను ఒక్కరోజు కూడా నేను వదిలిపెట్టిలేను ఎనిమిదిన్నర సంవత్సరాల పేరు మీద నా బిడ్డ నేను అసలు ఎంత హ్యాపీగా ఉన్న ఫ్యామిలీలో ఆ జైల్లో నాకు మైండ్ ఏం పనిచేస్తలేదు అయ్యా నా భార్య పదే పదే నేను ఏదైనా కిరా వెళ్ళిపోయినా ఉండేవాడిని కాదు నా భార్య బిడ్డ ఉన్నది కదా అని ఇంటికి వచ్చేవాడిని అలాంటిది ఇద్దరు మాయమయ్యే వరకు నాకు ఇటు బిడ్డ లేదు భార్య లేదు నాకు ఉన్న నాకున్న అరవై మూడు రోజులే ఉన్న జైల్లో మొదటి రోజు జైల్లోకి వచ్చిన తర్వాత ఒకవైపు ప్రేమించిన భార్య చనిపోయింది ఆమె దహనం కూడా చేయలేని పరిస్థితులు ఉన్నది సంవత్సరం పాప ఉంది ఆమెను కూడా తీసుకోలేకపోయాడు ఆ పాప ఎక్కడుంది భార్య ఎక్కడుంది అన్న రాత్రి కల్లోకి వచ్చినా అయితే ఆ పాప నేను పాపని తీసుకెళ్లాను కదా కాకర్లపల్ల మా వెళ్ళిపోయి మా మాతో మాట్లాడతా అంటే ఏమేమి చనిపోయింది అనగానే ఆ పాప నాన్నే బదిలేసచ్చా మేము ఇటే ఉన్నాం అమ్మ నాన్న అందరూ మా ఫ్యామిలీ అంతా ఇటే ఉన్నాం డైరెక్ట్ నీ స్టేషన్ ఓడితోటే తీసుకొచ్చి జైలు వేసి పాప వాళ్ళ దగ్గర ఉండిపోయింది ఉండిపోయినల్లే మా పాప ఏం చేస్తుంది అసలు నన్ను వదిలిపెట్టి ఉండంది అది ఒంటరిగా ఎట్లుంటుంది ఇటు అమ్మలేదు అది ఎంత ఏడుస్తుందో అని ఇదే బాధ నాకు ఇటు తల్లి లేక ఇటు నేను లేక అది ఏడుచుడు ఇటు నా భార్యని మర్చిపోకపోవడం నాకు జైల్లో ఒక మానసిక వ్యాధిలాగి అది ఒక డిప్రెషన్ వెళ్ళిపోతాను నేను ఏంది అసలు నాకు బిడ్లు ఎందుకు జరిగిందా భార్య ఇట్లా ఎందుకు చేసింది చేతికి ఎంత వచ్చినా భార్య గిట్ల అయిపోయాను నా బిడ్డలన్న ఆలోచించలేదా అసలు నేను ఏమన్నా అమ్మాయిని కష్ట కష్టపెట్టాను మంచిగా చదువుకున్నది ఒక మంచిగా ఫార్మసీ అయిపోయింది అన్నీ మంచిగా దాని సర్టిఫికెట్లు అన్ని చేతికి వచ్చినాయి మంచిగా మెడికల్ షాప్ పెట్టాలని ఒక కాన్సెప్ట్ మంచిగా ఉన్నాం ఇట్లెందుకు చేసుకున్నది అనేది ఇదో ఆలోచనగా ఇక వీళ్ళు అప్పుడప్పుడు మా తమ్ముడు ములాఖాత్తు వచ్చినప్పుడు ఏమైందిరా ఏం జరుగుతుందిరా బయట అంటే మా అత్తగారు ఇంటి పక్క పోంటాయి కదా రోకల బండలతో కొట్టి చంపి ఏదో కుర్చీ మీద నిలబెట్టి గొంతు నలిమి కుర్చీ మీద నిలబెట్టి కుర్చీంతని విలేజ్లో వాళ్ళు చెప్తారు పెట్టిన కేసులో త్రీ నాట్ సిక్స్ కొట్టి చంపితే నా మీద త్రీ నాట్ టూ అది కావాలి సరేలే అని అవన్నీ వింటాడే నాకు ఇంకా అవి ఏం చెప్పకూర నేను బయటకు వచ్చినాను కదా నేను తర్వాత అని ఇదే ఉన్నాను నా బిడ్డను ములాకాతు తీసుకురాకండి రాక దాన్ని చూస్తే నేను బ్రతకలేను రాక నా వల్లగా అసలు జైల్లో నేను ఉన్న యాభై రోజులు డే అండ్ నైట్ నిద్రపోతలేను ఈ ఆలోచనతో అయిపోతుంది ఇక ఓ రోజు మా తమ్ముడు మా అమ్మ వచ్చిన రోజు నా బిడ్డను తీసుకొచ్చి ఇక నా బిడ్డను తీసుకురాగానే నేను ఇక ఉండలేక వెళ్ళిపోయినా దాన్ని చూస్తే అప్పుడే యాభై రోజులకి ఇక నిద్రపోవాలి అన్ని మైండ్లో సెట్ చేసుకున్నా చూడగానే మళ్ళీ పదమూడు రోజులు కూడా నిద్రపోలేదు బయటికి వచ్చిన మా అమ్మ వాళ్ళు విలేజ్లో ములాఖత్తులో పాపం మిమ్మల్ని చూసినప్పుడు ఏమంట ములాఖత్తులో పాపం మిమ్మల్ని చూసినప్పుడు ఏడుపు కాదు అసలు నా బిడ్డ ఎలా ఉండాలి అంత బాగున్నమ్మా ములాఖాత్ తీసుకురాగానే అసలు ఏంది నా బిడ్డ పరిస్థితి అయిపోయింది అని అసలు ఏం అర్థం కాలేదు సార్ నాకు అసలు ఆ జాలీలకెళ్ళి అమ్మాయిని చూస్తే నాకు ఇక బాధ కాదు కాదు నాకు చెప్పలేనిది కాదు అంత ఘోరం అనిపించింది సార్ నాకు ఈ జైలు నుంచి వెళ్ళి బయటికి వెళ్ళా వాళ్ళు మా బిడ్డను కుట్టేవాళ్ళు అట కుడతా అంటే ఇక మా వాళ్ళ నుంచి వెళ్ళి మా అమ్మ దగ్గరికి వచ్చేసి మా అమ్మ దగ్గర నుంచి వెళ్ళి ఇక ఇండియమ్ ఉన్నది నేను డైరెక్ట్ జమ్మికుంటా మా తమ్ముని దగ్గరికి వెళ్ళిన నా బిడ్డ ఫస్ట్ నా దగ్గర సార్ నా దగ్గరికి భయపడుతుంది నా గురించి ఏమని చెప్పి మా మీ నాన్న కుట్టి సంపేసిండు అట్లా అంటే నా బిడ్డ చెప్తాను ఏమని మా పవన్ మామ వచ్చిండు చికెన్ వండినాం తిన్నాం ఇద్దరాగం తిన్నాం బావి చెప్పినాం వచ్చేసినాం అంటే కాదు కాదు గిట్లా అని నేను చెప్తా అంటే నా మీద ఒక అదో రకంగా చెప్పింది నా బిడ్డకు ఆ ఫస్ట్ పోడితోడే నా బిడ్డ నువ్వు ఎందుకు వచ్చినావు అని డైరెక్ట్ అన్నది సార్ నా బిడ్డ అరే ఏంది నా బిడ్డ గిట్లని అనిపి అన్నది అని ఇక నాకు ఏడు తాను ఏడుపత్తా అది కానీ నా బిడ్డ వాళ్ళు ఏడుపులు అవన్నీ విని దానికి కూడా డిప్రెషన్ గెలిపోయింది ఏడవకుండా ఏంది నానా అంటే లైట్ బంద్ చేయాలంటే బంద్ చేసింది పడుకునేది పడుకున్నాక మూడు గంటలు లేచింది నేను పడుకున్నప్పుడు ఎప్పుడు నా బిడ్డ షాత్ మీదకి వచ్చి ఇలా అని ఆడుకునేది ఫస్ట్ దగ్గర అంది నానా అనుకుంటే వచ్చి పడుకొని ఇట్లా ఆడతాను ఎగడిపోతాను సార్ నా బిడ్డ మాకు ఇట్లా అన్నది అంటే నానా నాన్న పెడుతుంది మంట పెట్టవా నన్ను అంటే సరేపా బిడ్డ అని మూడు గంటలు వేసిన మంట పెట్టిన కూర్చోబెట్టి చలి కాగుతున్నా నానా నాన్న అమ్మను నువ్వు అక్కడ బొంద పెట్టిల్లు తీసుకొద్దాంపా నాన్న అంటాను నాన్న ఇప్పుడు రాదు నాన్న అని అంటే వింటలేదు అసలే బాబు అమ్మ నాడ బొంద పెట్టిల్లు తీసుకుని వద్దంపా అని అంటాను అరే ఇప్పుడు ఏం చెప్పాలన్న బిడ్డకు ఏం అర్థమైతే లేదు సరే అమ్మ కాలేజీ పోయి కొంచెం అయినాక మళ్ళీ ఒక తర్వాత నాన్న అమ్మకు ఫోన్ చేయి కాలేజీ పోయి తీసుకొద్ద అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు అంట అంటే ఏడుంది అమ్మ లేదు లేదు నాన్న ఎటో వెళ్ళిపోయింది కాలేజీకి వెళ్ళిపోయింది అని ఒకరోజు అబద్ధం ఆడినా రెండు రోజులు అబద్ధం ఆడినా అసలు ఇక ఏం లేదు ఇక తనకు ఏం చెప్పాలని లేదు ఈ అమ్మాయిని తీసుకొస్తే నానా ఇక్కనే కదా కాలేజీ అమ్మది ఈ ఇక్కడే కదా నాకు అక్షర అభ్యాసం చేసేది మన ఇంటికి పంపా నాన్న ఇడ పద్దు నానంటే ఎక్కడ తీసుకెళ్ళాలి నా ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇల్లుని చూస్తే నాకు భయం అవుతాను నా భార్య బుకే గుర్తుకస్త ఏమీ అర్థం కాక ఇక కొంచెం కొంచెం ఒక డెబ్బై ఎనభై రోజులల్లో కొంచెం కొంచెం మార్పు అనేది వస్తుంది కానీ నా బిడ్డ చెప్పట్లేదు ఇక అదే నాకు చెప్తాను నాన్న మనకు అమ్మ మోసం చేసింది కదా ఇచ్చిది గిట్ల చేసింది నాన్న ఏమన్నాం నా ఆ రోజు మనం అన్నం తిన్నాం వెళ్ళిపోయాం అని ఇదే అంటాంది ఆ ఏం చెప్పాలని నా బిడ్డ కాదు నాకే ధైర్యం చెప్తాను ఇంకా నేను కుమిలి కుమిలి చచ్చిపోతాను దాన్ని చూస్తా అంటే మంచిగా ఉండే అమ్మాయి అసలు ఇట్లా అది ఎందుకు అయిపోయిందనే ఏదో బాధగా నా మీద అప్పుడు బెయిల్ మీద రాగానే కండిషన్ బెయిల్ ఉండే కండిషన్ బెయిల్ మీద జమ్మికుంట నుంచి వెళ్ళి గీసుకుంటాకి వెళ్ళాలి సార్ నేను నా బిడ్డకే నేను వెళ్ళిపోయినాక నా దగ్గరకు వచ్చేసింది కదా ఇక నన్ను వదిలిపెడతలేదు నా బిడ్డ నేను కూడా అస్తపా అని ఎస్ఐ దగ్గరికి వెళ్ళిపోయేది వెళ్ళిపోయిన రా అంటే నా బిడ్డ సార్ అని అంటే ఓకే రా అనేది ఇక నేను నా బయటికి వచ్చినాక నేను బ్రతక అనే ఒక కాన్సెప్ట్ ఉండే ఇంత చేతికి వచ్చినమ్మా ఇంత ఇష్టపడే అమ్మాయి నా చచ్చిపోవాలనుకున్నా సార్ సార్గా నేను ఇక ఏంది ఎస్ఐ జయలేషుడు ఎస్ఐ దగ్గర పోయి అడగాలని అనుకున్నా ఎస్ఐ సిఐ దగ్గర తీసుకెళ్ళి సార్ దీంతో ఒక స్టోరీ డిఫరెంట్గా ఉంది సార్ ఇది ఒక షార్ట్ టెంపర్ లాగా ఉండదు కానీ వాడి భార్య ఇట్లా చేసిందని చెప్తే ఏం చేస్తావు మరి నీ ఇష్టం ఎలా ఉంది అని ఆయన అన్నాడు అన్నట్లేక వీళ్ళు ఏం చెప్పేది నాకేం వినపడతలేదు ఎవరు చెప్పినా నా ఆలోచనకి నా భార్య మీదకి వెళ్ళిపోతాను ఇక నువ్వు మాట్లాడేది ఇట్లా వింటాను చూస్తున్నానా కానీ నా ఆలోచన అంతా నా భార్య మీద నా బిడ్డ మీద ఆ ఎస్ఐ ఉండి అరే బాబు ఏం కాదురా నువ్వు భయపడకురా ఇవి ఆయనకు అర్థమైంది వీడు బ్రతకెళ్ళేడు వీడు చనిపోతాడు అనేది ఆ ఎస్ఐ అర్థం చేసుకున్నాడు ఆయన ఏమంటున్నాడంటే నీకేం కాదురా వాళ్ళు తొందరపడి నీ మీద కేసు పెట్టారు కదా నీకు నేనున్నా నీ బిడ్డకు నేనున్నా ఏదంటే అది అని ఆయన అంటాడు అయితే ఎస్ఐ నా ఊరోళ్ళు అందరూ నేనే చంపిన అంటారు ఈ ఎస్ఐ ఏం కాదు నేను అంటాడు అని నేను ఇదే ఉన్నా తీరా టైంకు ఒక ట్రక్ నడిపేసారి ఆటో పక్క పెట్టేసిన ట్రక్ నడుపుతానా చేతుల్లో పైసలు ఏమి లేవు నా బిడ్డ ఏదంటే అది నాన్న ఒక పది రూపాయలు అంటే నా దగ్గర పది రూపాయలు కూడా లేవు సార్ ఇంకా ఏడిపిస్తాను ఇంకా పది రూపాయలు ఏదన్నా పని చేయాలి లేకపోతే తప్పదు కానీ ఆ ట్రక్ మీద పోయేవాడిని వచ్చేవాడిని వంద రెండు వందలు వస్తే నా బిడ్డకు నేను అంతే ఇక అప్పటివరకే ఇక తీరా టైంకు నేను ఎలా చనిపోవాలి ఎట్లా చనిపోవాలని ఇదే ఆలోచనలోనే ఉన్నాయి ఇక అటు బండి నడుపుకుంటూ డబ్బులు వస్తాయి ఎట్లా చనిపోవాలి ఏంది సూసైడ్ ఊరేసుకుంటా నా భార్య ఊరేసుకుంటా నేను వేసుకోకూడదు ట్రైన్ కింద పడాలనుకుంటే ట్రైన్ కింద పడితే నా బాడీ ముక్కలు ముక్కలు కానీ దానికి ఇక నేను నాలెడ్జ్ బాగుండేసి వెబ్సైట్లో ఇక సర్చ్ చేసిన పెయిన్లెస్ సూసైడ్ చేసుకోవాలిగా చచ్చిపోవాలిగా నేను కానీ ఆ టైంలో మా మీ పాప గుర్తు రాలేదు అప్పుడు అస్సలేదుగా నా పాప మొత్తం పాప మీద పోకాస్ చేయాలి మొత్తం నా భార్య మీదనే పోకాస్ ఇక నేను పెయిన్లెస్ సూసైడ్ చేసుకోవాలి ఎలా అనేది ఇక దానికి ఇక ప్లాన్ చేసుకొని చనిపోదాం అనుకునే మూమెంట్లో ఎస్ఐ ఒకసారి ఫోన్ చేసి బాబు ఎక్కడున్నావు రారా అన్నాడు వెళ్ళిపోయినా వెళ్ళిపోయాక మళ్ళీ ఇదే చెప్తాడు అరే ఏం కాదురా నీకు నీ బిడ్డ నేనున్నా నీ బిడ్డ ఏం చెప్తాను అని అంటే నా బిడ్డను తీసుకుపోయి స్కూల్లో జైన్ చేసిన కానీ ఇక ఏమర్థమైతే లేదు నీ బిడ్డకు స్కూల్ ఫీజు తింటారా అన్నాడు పన్నెండు వేలు సార్ పన్నెండు అంటే డబ్బులు లేరా నీ అక్కడ నాకు రకనే డబ్బులు జయిన్ చేయాలనే చేసిన ఇంట్లో ఇంటికాడ అమ్మాయి తిరుగుతుంది ఆ ఎండకు అటు ఇటు తిరుగుతాడో నాకు బాధ అనిపించి స్కూల్ వేసిన డబ్బులు నేను పే చేస్తారా నీ బిడ్డకు అని అన్నాడు అప్పుడు ఏంది నా బిడ్డకు బిల్లు డబ్బులు కడతా అన్నాడు అనేది నాకు ఇదే అర్థమవుతలేదు ఆయన ఈయన డబ్బులు కడతా అని ఒక భరోసా ఇవ్వగానే ఇక నాకు సాగు దగ్గర దాకపోయేది కమ్ బ్యాక్ నా వైపు ఒక ఎస్ఐ నా వైపు మాట్లాడుతున్నాడు నేను ఎందుకు చనిపోవాలి చనిపోకూడదు నా బిడ్డ ఆగమైతే నా భార్య చేసిన తప్పు నేను చేయకూడదు నా మీద నా ఊరోళ్ళకు వాళ్ళకు ఏమంటాళ్ళు చంపి ఉరేసి చంపి వచ్చిండు అని మా అత్తగారు అంటారు నా మీద త్రీ నార్ సిక్స్ బుక్ అయ్యింది ఫోర్ నైంటీ ఎయిట్ నేను సత్తే ఇది పరిష్కారం కాదు నేను బ్రతికి చూపెట్టాలి ఇక అనేది ఒకటి ఇక ఐఎస్ఐ ఫుల్ ఎంకరేజ్ నాకు ఏంద్రబాబు అనేది ఆయన పిలిపించుకున్న డబ్బులు ఇవ్వడం అవన్నీ ఎప్పుడు నేను నా కేసు ఏంది అనేది మొత్తం స్టడీ చేసిన ఫోర్ నైంటీ ఎయిట్ ఏంది త్రీ నాట్ సిక్స్ ఏంది ఇవన్నీ ఇక స్టడీ చేసుకున్నా ఇక పడితే నేను తప్పు చేస్తే శిక్ష పడితే తప్పదు ఇక నా బిడ్డ అయినా నేను బతకాలి అనేది అనుకొని ఈ జైల్లో ఆర్ శ్రీనివాస్ సార్ అని జైలర్ ఉండే సూపరింటెండెంట్ సార్ ఉండే పోయి బతికి ఆడుకున్నా సార్ వేరే డ్రైవింగ్కి పోతే తాగుడు అలవాటు అయిపోయింది తాగుతే నేను చనిపోతాయిగా ఇక నాకు అన్నం ఉండదు ఇంకా నా బిడ్డ ఆగమవుతాయి సార్ నాకు ఇప్పుడు జాబ్ కావాలని ఆర్సిన సార్ బతిపిలాడిన హే నీకు జాబ్ ఎక్కడ వెళ్ళిపోరా అని అన్నాడు ఆయన పడేది ఐదు రోజులు రమ్మంటే రేపు వచ్చి ఆ గేట్ కాడ కూర్చుని నమ్మస్తే పెట్టేది సార్ దన్నం పెడతా సార్ నాకు జాబ్ నేను ఇంపార్టెంట్ నాకు అది లేకపోతే నేను ఇప్పుడు బతకలేను నేను ఏ డ్రైవింగ్ చేసినా ఆలోచన వస్తాను ఏదైనా నా భార్య గుర్తుకొస్తాను నా బిడ్డ వస్తాను పొరపాటున బిస్ అయితే యాక్సిడెంట్ అయితే అట్లా అయిపోతుంది ఇది పర్ఫెక్ట్ పంపుగా అనుకొని బస్ బాబు మరి నీ మీద ఆయన దొంగతన కేసులున్నాయ్ అలాంటివి ఏం లేవు సార్ కానీ నీ మీద ఎంక్వైరీ చేస్తారా బాబు అని చేసేది ఏమి ఎస్ఐ నాకు ఉండడం మరి ఆయన ఎలాంటి ఆయనే చెప్తాడు కదా అని ఇక్కడ సరే నేను అడుగుతా అని ఎస్ఐ దగ్గరికి వెళ్ళా మళ్ళీ విఠల్ ఎస్ఐ విఠల్ దగ్గరికి వెళ్ళి సార్ సార్ ఇట్లా నా గురించి ఎంక్వైర్ వస్తారట సెంట్రల్ జైల్లో నెలకు పన్నెండు వేలు ఇస్తారు సార్ అంటే అరే నువ్వు ఇమ్మీడియట్లీ వెళ్ళిపోయి సూపర్ డెట్ తోటి ఇది నా పర్సనల్ నెంబరు నువ్వు ఫోన్ చేపిరా ఇక ఏ అయినా నేను పడుతున్నాను అరే ఇక అయినా ఇట్లా చెప్పాడు కదా అనుకున్నా డైరెక్ట్ ఆర్ శ్రవా సార్ కలిసితోటే బాబు రేపు రావాలి రేపు వచ్చినా జైన్ అయినా సార్ ఇదే పంపుల నేను నా భార్య నేను డిజిల్ పోసుకొని వెళ్ళిపోయేవాళ్ళం భద్రకాళి గుడికి వెళ్ళి అంత హ్యాపీగా ఉండి ఈడు ఉంటా అంటే ఈ ఊడవడం ఇవన్నీ కాదు నా కాన్సెప్టు అసలు ఏంది అమ్మాయి మంచి చదువుకున్న అమ్మాయి నా లెవెల్ ఏ రేంజ్కి వెళ్తాను అనుకున్నా ఇది ఏంది అనుకున్నా కానీ ఇక తప్పదు నా బిడ్డ కోసం ఏదైనా చేయక తప్పదు ఒకరోజు రెండు రోజులు వాళ్ళు చెప్పిన పని చేసిన ఈ పంపులన్నీ నేర్చుకుంటూనే ఉన్నా నేర్చుకుంటున్న సార్ నాకు పంపులన్నీ ఆపరేటింగ్ వస్తాయి జాబు అది పంపులు కొడతా అంటే అరే చాలామంది డబ్బులు కొడగొట్టుకున్నారు రెండు రోజులు ఆగా అంటే ఆగిన ఫస్ట్ ఆ పంపు నేను కుట్టిన పంపు నాలుగు మూడో నంబరు ఫస్ట్ ఎక్కువ తడిగి నా భార్యను అదే ఆలోచనలో ఉండుకుంటూ డబ్బులు ఇస్తున్నా పర్ఫెక్ట్గా ఎంత కొట్టినా భార్య గుర్తుకొస్తాను ఎంత డైవర్ట్ చేసినా నా భార్య నా బిడ్డ ఆమె గుర్తుకొస్తాను తీరా పోయే వరకు ఐదు వందల షార్ట్ వచ్చింది సార్ ఐదు వందల షార్ట్ రాగానే ఏం జరిగింది ఎలా జరిగిందని అవన్నీ మళ్ళీ సైపింగ్ మిషన్లు ఉంటాయిగా అవన్నీ నేను చెక్ చేసుకున్నాను కానీ ఒక సైపింగ్ చీటీలో ఐదు వందలు క్యాన్సిల్డ్ అని వచ్చింది కానీ అది క్యాన్సిల్డ్ అని నేను చూసుకోలేదు సేల్ అని ఉంటే మా కోట్లో పడుతుంది క్యాన్సిల్ అని వచ్చింది అమ్మ ఆయన ఐదు వందలు ఇరవై రూపాయలు పోయా కాదరా చేసిన అంతా వెళ్ళిపోయినా కాదనుకున్నా అయినా పోతే నా మంచిగా అనుకున్నా అయినా నువ్వు వెళ్ళాలి ఏం కాదని ఒక ధైర్యంతో వెళ్ళిపోయినా భద్రకాల గుడికి వెళ్ళిపోయినా ఏదో హుండీ అనుకున్నా ఆ టైమింగ్స్ అన్నీ సీసీ కెమెరాలో చూసుకొని ఏ వెహికల్ అనేది పర్ఫెక్ట్ ఆ వెహికల్ చూసుకొని వాళ్ళ ఇంటి ఆ నెంబరు ఎవరి అడ్రస్ ఉందో ఇంటికి వెళ్ళి ఆ ఐదు వందలు ఇరవై తీసుకొచ్చి ఇలా కట్టగానే నాకు హ్యాపీ అనిపించింది మర్నాడు మూడో నంబర్ పంపు కొట్టగానే మళ్ళీ రెండు వందలు పోయినాయి సార్ ఇదే ఆలోచన ఇక అలా అయిపోయాక మళ్ళీ ఇంకో పంపు కొట్టగానే ఎనభై రూపాయలు పోయినాయి ఇక అప్పుడు నాకు ఇక నా భార్యను గుర్తు చేసుకోవద్దు ఇక నా బిడ్డను గుర్తు చేసుకోవద్దు పర్ఫెక్ట్గా డ్యూటీ చేయాలి చేసినాకనే బయటికి వెళ్తే గుర్తుకొస్తే అప్పుడు అని ఇక ఫుల్ పంపు మీద ఇక నా ఆలోచన అనేది ఇక నా భార్య మీదకి వెళ్ళి ఇక డైవర్ట్ చేసుకుంటూ నా బిడ్డ కోసం కష్టపడాలి నా బిడ్డ పేరు మీ ఒక్క రూపాయి కూడా ఫిక్స్ చేయలే అసలు ఏం చేయలేదు నా భార్య చేతికి అందిస్తే మేము అనుకున్నాం నేను కష్టపడ్డదంతా ఇంటికి వెళ్ళిపోవు నా భార్య కష్టపడ్డదంతా నా బిడ్డకే కదా అని అనుకున్న కాన్సెప్ట్లా ఇట్ల అయిపోయా అని నేను ఇక రోజు డ్యూటీకి వచ్చేది సార్ వచ్చి ఇక పర్ఫెక్ట్గా అయిపోయినా అసలు నన్ను చూస్తే నేనున్న ఏరియాల గడ్డ పెరిగి ఆ ఏరియాలో పిచ్చోడు అనుకున్నారు సార్ వీడు పిచ్చోడు వీడి భార్య చనిపోయింది పిచ్చి పిచ్చిలేసిందని అందరూ ఫిక్స్ అయిపోయారు ఇక వీడు బ్రతకడం చచ్చిపోతాడు అని అనుకున్నారు ఆరు సినిమా సారు డ్రెస్ ఇచ్చిండు షూ ఇచ్చిండు పోయి సేవింగ్ చేసుకొని యూనిఫామ్ వేసుకొని అత్త అంటే అందరూ షాక్ అవుతారు అరే వీడు ఇన్ని రోజులు పిచ్చర్ లాగా తిరిగి ఉండు ఏం లేదు అనగానే పంపు పర్ఫెక్ట్గా పని చేసుకోవడం ఇంటికి వెళ్ళడం వస్తుంది ఇప్పుడు ఏడుపు కాదు కదా నిద్ర పట్టదు సార్ అసలు ఆమె మంచిది ఎంత మంచి అంటే మా అమ్మాయిలా చూసుకుని అంత బాగా చూసుకున్నాడు సార్ నన్ను కానీ నేను కూడా అంత డబుల్ చూసుకున్నాను రాజు ఫైనల్గా ఆయన క్వశ్చన్ చాలా క్లియర్గా చెప్పచ్చు మీలాగా ప్రేమించే పెళ్లి చేసుకొని భార్య సర్వస్వం అనుకున్న కొంతమంది చిన్న చిన్న ఘర్షణ వల్ల ఆమె చేసుకుని సూసైడ్ చేసుకుంటే మీకు భార్య కావాలనుకుంటూ మీరు కూడా సూసైడ్ ప్రతి చేయడం తర్వాత ఒక ఎస్ఐ ద్వారా మీరు మారడం మీరు చేసిన పాపానికి ఏ పాపం చేయని పచ్చి పాప చాలా ఇబ్బంది పడింది ఇబ్బంది కాదు అది కూడా అటువంటి పరిస్థితి వేరే వాళ్ళు రాకుండా ఉండాలంటే మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సలహా ఏంటి మీలాంటి వాళ్ళకి ఒకటి లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి తల్లిదండ్రులకు ఒకటి పిల్లలను అర్థం చేసుకోవాలి మేము చేసి బయటికి వచ్చి ఎంత కష్టపడ్డాము అనేది మా తల్లి మా అత్తమ్మా తెలుసు రాజు కష్టపడ్డాడు అనేది తెలుసు ఆయన తప్పు లేదని తెలుసు తెలిసి ఈ రోజుల ఇరిగిచ్చులు కానీ తల్లిదండ్రులు సపోర్ట్ వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి ఉంటే ఈ రోజుల నా భార్య చనిపోకపోసారి కానీ వాళ్ళు నాకు సహాయం చేయకుండా మంచిది రూపం అయ్యకుండా మంచిది కానీ నా భార్యను ఫైనాన్స్లో గుండడం వల్లనే చనిపోయింది అలా చేయబోతున్న భార్య బాగుండేసారి రాజు రజని ప్రేమ వివాహంలో వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు చక్కని కాపురం ఒక పాపతో ఉన్న కుటుంబంలో చిన్న వ్యవహారం చిచ్చురేకింది అయితే ఆ సమయంలో రజని తీసుకున్న శనికావేశ నిర్ణయం ఈరోజు రాజు కుటుంబం జైలు పాలేది రాజే జైలు పాలేడు అనుకుంటే పొరపాటు తల్లి లేని లోటు బతుకున్న తండ్రి జైలు కావడంతో ఆ పాప బంధువుల దగ్గర పెరిగింది అటువంటి పరిస్థితి ఎవరికీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా శనికావేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దనేది చాలా చక్కటి చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే మనం ఏ పాపం చేయకుండా ఆ పిల్లల్ని రోడ్డు మీద పెట్టడం అనేది చాలా పెద్ద మహాపాపం బతుకునే తండ్రి జైల్లో ఉండి కన్న తల్లి చాలా శ్మశానంకెళ్తే ఆ పాప ఎవరు చెప్పుకుంటుందనే విషయం కానీ చనిపోయి ఆత్మహత్య చేసుకున్న కుటుంబ సభ్యులు ఒకసారి తమ పిల్లల గురించి ఆలోచించుకుంటే ఖచ్చితంగా రాజు లాంటి పరిస్థితి రాదనే విషయం చాలా స్పష్టంగా చెప్పవచ్చు